ఖమ్మం జిల్లా తల్లాడ మండలం ఇక్కడ మందుల కాలనీకి సంబంధించిన ఒక నీళ్ల ట్యాంకీ దగ్గర మనం ఈ రోజు ఇక్కడ ఉన్నాం. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు ఈ యొక్క బోర్డు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఈ యొక్క ట్యాంకీ నిర్మి నిర్మించారు. ఈ యొక్క ట్యాంకీ అప్పటి మంత్రి, చిన్న నీటి పారుదల శాఖ మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా వచ్చారు. అప్పుడున్న శాసనసభ్యులు వచ్చేసి ఇక్కడ బోడేపూడి వెంకటేశ్వరరావు అని చెప్పుకోవచ్చు. అప్పుడున్న సర్పంచ్ వచ్చేసి నేరెళ్ల విశ్వనాథం. వీరి సమక్షంలో ఈ యొక్క ట్యాంకీని నిర్మించి సుమారు ముప్పై ఎనిమిది నుండి నలభై సంవత్సరాలు అవుతుంది. ఈ యొక్క ట్యాంకీ నిర్మాణం చేసిన దగ్గర నుంచి ఇప్పుడు ఇది నిర్వీర్యం చేయాల్సిన సమయం వచ్చింది. కానీ ఇప్పటి వరకు దీన్ని నిర్వీర్యం చేయట్లేదు. దీని నుండి పెచ్చులు పెచ్చులుగా ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఈ యొక్క నీళ్ళ ట్యాంకీ నుంచి పెచ్చులు పెచ్చులుగా ఊడి ఇక్కడున్న చిన్నపిల్లల మీద, మహిళల మీద పడుతుంది అంటూ ఈ యొక్క ప్రాంత వాసులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా దీని పక్కనే గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు నిర్మించిన రెండు సంవత్సరాలు అవుతుందని మిషన్ భగీరథ అని చెప్పేసి కొత్త ట్యాంకీ కూడా పక్కనే నిర్మించారు. దానికి నీళ్లు ఇవ్వలేదు. దీనికి నీళ్లు వస్తున్నాయి, కానీ ఈ నీళ్ళన్నీ కూడా ఎర్త్ అయిపోతున్నాయి. ఇవన్నీ కూడా పూర్తిగా నిండిన తర్వాత మళ్ళీ డిజాల్వ్ అయిపోతున్నాయి. వీటి గురించి పట్టించుకున్న నాదుడు లేడు. కాబట్టి ఈ యొక్క పాతపడ్డ నిర్మానుషంగా ఉన్న ఈ యొక్క ట్యాంకీని నిర్వీర్యం చేసి దీన్ని కూల్చివేసి ఇక్కడ యొక్క ఈ గ్రామం ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని, వీళ్ళ యొక్క ప్రాణాలు కాపాడాలని అనేక మార్లు ఇక్కడ ఉన్న వాళ్ళు దరఖాస్తు చేసినా కానీ స్థానికంగా ఉన్న మండల నాయకులు కానీ, మండల అధికారులు కానీ, గతంలో ఉన్న టిఆర్ఎస్ బీఆర్ఎస్ పాలనలో ఉన్న వాళ్ళు కానీ ఏమాత్రం ఖాతరు చేయలేదు. మేము ఊరికి దూరంగా ఉన్నామని చెప్పేసి వీళ్ళు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మందుల కాలనీ మందుల కాలనీగానే మిగిలిపోయేలా చేస్తున్నారంటూ ఇక్కడ గ్రామస్తులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముప్పై ఎనిమిది నలభై సంవత్సరాలు అవుతున్నా కానీ ఈ యొక్క ట్యాంకీని పూర్తిగా నిర్వీర్యం చేసి మరొక ట్యాంకీ కట్టాలనే రిక్వెస్ట్ మేరకు కొత్త ట్యాంకీ నిర్మించారు, బిల్లులు తీసుకున్నారు. పాత ట్యాంకీని ఎందుకు నిర్వీర్యం చేయట్లేదు? మరి కొత్త ట్యాంకీకి నీటి కలెక్షన్ ఎందుకు ఇవ్వలేదు? ఈ విధంగా నీటికి అనేక ఇబ్బంది అవుతున్నారు. ఇంటింటికి నల్లాని మిషన్ భగీరథ పేరుకి మాత్రమే కానీ ఇంటింటికి నల్లా పెట్టలేదు, నీళ్లు అందించలేదు. మేము మందుల కాలనీకి చెంది మందులగానే ఉండిపోతున్నామంటూ వాళ్ళు ఆ యొక్క వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ సుధీర్తో S NEWS Srinivas, Khammam జిల్లా తల్లాడ మండలం మందుల కాలనీ.
అక్కడ పిల్లలు పడతారు. అది అది వాటర్ ట్యాంక్ పాత అయింది, పాత అయింది కాబట్టి దాన్ని గోల కొట్టాలా, కొత్త కొత్త ట్యాంక్ ఓపెన్ చేయాలా. అది పిల్లగాలు ఏదైనా అయితే ఎవరు భరాయించరు, గవర్నమెంట్ భరాయించలేదుగా, మేమేం చేసామంటారు. అది ముందు శాతం చెబుతాను నేను. ఈడే కాదు పై పోతుంది.
సారు మరి ఇక్కడ ట్యాంకీ బాగా పెచ్చులు పెచ్చులు వేస్తుందండి. ట్యాంక్ ఎందుకు కూర్చుంటే ఎప్పుడు పడుతుందో అని మాకు భయం వేస్తుంది. మరి చిన్న చిన్న పిల్లగాలు తిరుగుతున్నారు, బుట్ట బుట్ట పిల్లగాలు.
ఆ, మరి అవి ఎప్పుడు తీసేస్తారు? మాకు భయం అవుతుందండి. మరి ఇంటి మీద కూడా పడితే ఇల్లు ఇల్లు కూడా పోతుందండి అని అన్నాను.
కాకపోతే దీని పక్కన కొత్తది కట్టించినాక ఇది పడగొడతామని చెప్పారు మాతోటి. అది అయిపోయింది, కొత్తది కూడా కట్టమైంది. అది ఎన్ని ఇప్పుడు కట్టి కూడా రెండు సంవత్సరాలు అయిపోతుంది. ఈ పాత కోలు కొట్టడలే, కొత్తదైనా కూడా ఇది బిల్లలు బిల్లలు రాలి పడుతుంది.
కొత్తది
ఆ చిన్న పిల్లగాళ్ళు ఉంటున్నారు, ముసలోళ్ళు ఉంటున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
మరి ఇప్పుడు
కూలిపోతే ఎవరిని అడగాలి మేము?
ఇప్పుడు పాత దాంట్లో నీళ్ళు వస్తున్నాయి, కొత్త దాంట్లో నీళ్ళు
పాత దాంట్లోనే వస్తున్నాయి,
దాంట్లోకి ఎక్కుతున్నామన్నా.
వస్తున్నాయి.
పాత దాంట్లోనే వస్తున్నాయి నీళ్ళు. కొత్త దాంట్లో పక్క ఓపెనింగ్ అయింది కానీ రావట్లే. అట్లా ముసలోళ్ళు ఉంటున్నారు, చిన్న పిల్లగాళ్ళు ఉంటున్నారు. ఆ, ఇంకా అది శంకుస్థాపన చేయలే. మరి అందుకోసం దీన్ని కూలగొట్టాలి త్వరలో అని మేము చెబుతున్నాం.